రైతు సంక్షేమమే మా ప్రజా ప్రభుత్వం లక్ష్యం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని మన్యంకొండ గ్రామంలో నూతన 33/11 కెవి విద్యుత్ సబ్ స్టేషన్ ఏర్పాటు కోసం ఎమ్మెల్యే శనివారం నాడు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన విద్యుత్ను అందించడంతో పాటు లో వోల్టేజ్ సమస్య లేకుండా విద్యుత్ను నిరంతరం అందించేందుకు కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ యొక్క విద్యుత్ సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం వలన విద్యుత్ సరఫరాలో అంతరాయం, విద్యుత్ కోతలు, లో వోల్టేజ్ సమస్యలు లేకుండా ఈ సబ్స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామాలకు మేలు జరుగుతుంది అని ఆయన తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని గత ప్రభుత్వం విస్మరించిందని ఆయన ఆరోపించారు. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని, దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అండగా ఉండేందుకే ఏకకాలంలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి 25 లక్షల రైతు కుటుంబాలను రుణ విముక్తి చేశామని ఆయన గుర్తు చేశారు. మన్యంకొండ దేవాలయ అభివృద్ధికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, దినదినాభివృద్ధి చెందుతున్న మన్యంకొండ దేవాలయ అభివృద్ధి చేయుటకు 130 కోట్ల రూపాయలతో నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే ఉందని, అందులో భాగంగా గృహ జ్యోతి ద్వారా ప్రతి పేదింటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లుతో పాటు రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని ఆయన తెలిపారు. అంతకుముందు మహబూబ్ నగర్ మండలంలోని రైతులు ఎమ్మెల్యే గారికి ఘనంగా స్వాగతం పలికారు. ఎడ్ల బండి పైన గ్రంథాలయ సంస్థ చైర్మన్, ముడా చైర్మన్ రైతులతో కలిసి వేదిక వరకు వచ్చారు.
ఏళ్ల నుంచి లో వోల్టేజ్ సమస్య కోటకదిర చుట్టుముట్టు గ్రామాల్లో ఉండే. సో దీనికి పరిష్కారం ఇక్కడ కొత్త సబ్స్టేషన్ రావాలి అని చెప్పి ఇంతకుముందు ఎస్సీ గారు చెప్పినట్టు రైతుల సంక్షేమమే మా ప్రజాప్రభుత్వం యొక్క మొదటి బాధ్యత కాబట్టి 6 సబ్స్టేషన్లను మనం శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఇది గతంలో హన్వాడ మండలంలో చేసుకున్నాం, మహబూబ్నగర్ టౌన్లో చేసుకున్నాం, ఇప్పుడు మహబూబ్నగర్ మండలంలో చేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి యూనివర్సిటీలో కూడా, పాలమూరు యూనివర్సిటీలో కూడా ఒక సబ్స్టేషన్ చేస్తున్నాం. ఇంకా పెద్దది గొండియాలలో 132 kV కూడా తీసుకొచ్చుకుంటున్నాం. అంటే మీకు వాటర్ సప్లై కావచ్చు, అగ్రికల్చర్ సప్లై కావచ్చు, డొమెస్టిక్ సప్లై కావచ్చు, ఎటువంటి సమస్య లేకుండా నాణ్యమైన విద్యుత్ మీకు ఇవ్వాలి, మన రైతులకు ఇవ్వాలి.
అలాగే మన ప్రజలకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం తీసుకున్నాం. 10 సంవత్సరాల్లో వాళ్ళు 2 సబ్స్టేషన్లు తేగలిగింది అంతే, అధికారం పెట్టుకొని మంత్రులు అయి ఉండి కూడా. కానీ ఇక్కడ మనము కేవలం 1 సంవత్సరం లోపలనే 6 సబ్స్టేషన్లు మనం శాంక్షన్ చేసుకున్నాం. దానికి ఇప్పుడు శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా 6 నెలలు, ఇంకో 6 నెలల కాలంలో అవన్నీ కూడా పూర్తవుతాయి, 6 లేక 8 నెలల్లో. ఆ తర్వాత మనకు చాలా వరకు కరెంటు సమస్యలు, నీటి సమస్యలు కూడా తీరిపోతాయి. ఇప్పుడు మన్యంకొండ మీద కట్టిన రిజర్వాయర్కి డైరెక్ట్ ఫీడర్ లేదు కాబట్టి అప్పుడప్పుడు అంతరాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా దానికి పవర్ లైన్ ఇస్తున్నాం. సో నీటి ఇబ్బంది చాలా వరకు తగ్గిపోతుంది. ఒక్కోసారి కరెంట్ ఒకసారి ఆఫ్ అయిపోతే మళ్ళీ మొత్తం ఆ సిస్టమ్ అంతా ఆన్ కానీకే 2-3 గంటలు పడుతుంది. సో ఇప్పుడు ఆ అవకాశమే లేదు, డైరెక్ట్గా ఇక్కడ నుంచి సబ్స్టేషన్ నుంచి డైరెక్ట్గా పోతుంది. అలాగే ఇంతకుముందు నరసింహారెడ్డి గారు చెప్పినట్టు సార్, టెంపుల్కి కూడా చాలా పెద్ద ఎత్తున యాత్రికులంతా కూడా తరలి వస్తూ ఉన్నారు భక్తులు. రోజు రోజు కూడా మన మన్యంకొండ విశిష్టత పెరుగుతూ ఉంది. మన ముఖ్యమంత్రి గారితో కూర్చున్నప్పుడు కూడా డీటెయిల్ ప్లాన్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దాదాపు 130 కోట్ల రూపాయలతోటి మన్యంకొండ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పినాం. దానికి ఎస్టిమేషన్స్ కూడా తయారు చేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా గత ప్రభుత్వాల కంటే ఎన్నో రెట్లు ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు ఈ గవర్నమెంట్ చేస్తుంది. నేను కూడా అడ్వర్టైజ్మెంట్కో ఏదో రేపటి కోసమో పనిచేయట్లేదు. మళ్ళీ 20-25 సంవత్సరాల వరకు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగొద్దు, ఆ అవసరాలను ఇప్పుడు పూర్తి చేయాలని చెప్పి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ చేస్తూ ఉన్నాం. మంచి పని చేస్తే దానికి ప్రచారం అవసరం లే, ప్రజలే గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మనం ప్రచారం చేస్తే ఏమవుతుందంటే ఎక్కడ 2-3 పొరపాట్లు జరిగితే ఇంత పొడుగు మాటలు చెప్పిండు పని కాలేదంటారు. అదే మనం నిబద్ధతతోటి పని చేసుకుంటూ పోతే అరే బాగా పని చేస్తున్నారు వీళ్ళు అనే అభిప్రాయం ప్రజల్లో ఉంటుంది. మా మిత్రులకు కూడా, మా పార్టీ మిత్రులకు, ఇక్కడ ఉన్న రైతులకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. రైతు రుణమాఫీ గత 10 సంవత్సరాల్లో ఏ రోజు కూడా అంత పెద్ద ఎత్తున జరగలే. 25 లక్షల రైతు కుటుంబాలకు 2 లక్షల వరకు రుణం ఉన్న అందరికీ కూడా మాఫీ జరిగింది. ఇక లెక్కలు చాలా చెప్తారు, ఇంతమంది ఉండే అంతమంది ఉండే, మరి మీ అప్పుడు ఎక్కడ పోయినాయి ఈ లెక్కలన్నీ? వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రైతులు కొత్తగా పుట్టుకొచ్చిండ్రా?
నియమ నిబంధనలకు లోబడి రుణమాఫీ ఎవరికి ఇవ్వాలనో దాదాపుగా 95% మందికి మనం ఇచ్చినాం. కాకపోతే ఏంది అంటే ఒక గ్రామంలో 390 మంది ఉంటే 380 మందికి రైతులకు రుణమాఫీ అయ్యింది. 380 మంది వచ్చి మాకు రుణమాఫీ జరిగింది అని చెప్పరు. ఆ 10 మంది మీటింగ్ వచ్చి ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు కూడా మన స్కూల్లో అడుగురి 10వ తరగతి పిల్లలు అందరు పాస్ అవుతారా? ఓ ఇద్దరు ముగ్గురు ఫెయిల్ అవుతారు. ఇక ఇద్దరు ముగ్గురు ఫెయిల్ అయినారు కాబట్టి పంతులు సరిగా చదువు చెప్పలేదని చెప్పి మనం ఆ టీచర్ల మీదకి పోతామా? పోం కదా. ఆ పిల్లగాడు చదవలేదో, ఏం కారణమో, ఆ బడికి రాలేదో, ఏదో కారణం చేత ఆ ముగ్గురు నలుగురు ఫెయిల్ అవుతారు. మరి ఆ చదువు పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకున్న పిల్లలు అటు ఎందుకు పాస్ అయినారు, ఎట్లా పాస్ అయ్యారు? పంతులు మంచిగా చదువు చెప్తే పాస్ అయ్యారు. ఇక్కడ కూడా ప్రభుత్వం ఇన్ని లక్షల మందికి రుణమాఫీ ఇచ్చింది అంటే ప్రభుత్వం ఒక మంచి పని చేస్తున్నట్టు. దాని గురించి మనం ఆలోచించాలి. ఓ 10-20 మందికి రాకుంటే మొత్తం రానట్టు కాదు. ఇది మనం గ్రామ గ్రామాన ఇంటికి చెప్పాలి. ఇంకా అనేక పథకాలు ప్రభుత్వం ద్వారా ప్రతి ఇంటికి చేరుతా ఉన్నాయి. ఈరోజు గృహజ్యోతి కింద 13,000 కనెక్షన్లు మన మండలంలో 200 యూనిట్లు ఫ్రీగా ఎలక్ట్రిసిటీ వస్తూ ఉంది వాళ్ళ ఇళ్లకు. గతంలో 800 రూపాయలు, 500 నుంచి 800 రూపాయల దాకా వాళ్ళకు బిల్ అయ్యేది. కొంతమంది పేదవాళ్ళు కట్టకుంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ గత్యంతరం లేక బకాయిలు పెరుగుతున్నాయని చెప్పి వచ్చి కట్ చేద్దామని చెప్పి వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. 200 యూనిట్ల కింద ఉన్న వాళ్ళందరికీ కూడా జీరో బిల్ వస్తూ ఉంది. అది నిరంతరాయం వస్తూ ఉంది, ప్రతి నెల వస్తూ ఉంది. మా దగ్గర లిస్ట్ ఉంది, ఎన్నెన్ని లక్షలు ప్రతి నెల మన మహబూబ్ నగర్కే ఇస్తున్నాం, మన రైతులకు ఇస్తున్నాం, ఇక్కడ ఉన్న ప్రజలకు ఇస్తున్నాం. ఏప్రిల్ నెలలో, ఇప్పుడు మే వచ్చింది కదా, 2వ 3వ తారీఖు, 41 లక్షల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చినాం మన రైతులకు. మార్చి నెలలో 36 లక్షలు, ఫిబ్రవరిలో 33 లక్షలు, అంటే నెల నెలకు పెరుగుతూ ఉంది. గృహజ్యోతి స్కీమ్లో వచ్చే కుటుంబాల సంఖ్య పెరుగుతుంది. పెరుగుతుంది అంటే ఎక్కువ ఉన్నోళ్ళు మళ్ళీ రెండు విడివిడి మీటర్లు తీసుకొని వాళ్ళు అట్లా ఆదా చేసుకుంటా ఉన్నారు. ఇన్ని రకాలుగా మనము రైతుల కోసం పనిచేస్తూ ఉన్నాం. అలాగే వరి కొనుగోలులో కూడా మనం రికార్డు సృష్టించిన మొత్తం భారతదేశంలో. దయచేసి మా రైతు మిత్రులకు నేను కోరుతా ఉన్నా, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు మనం ధాన్యాన్ని పండించుకుంటా ఉన్నాం. రికార్డ్ అది 200 లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు మన తెలంగాణ రైతులు పండించారు. దీన్ని మనము సన్నబియ్యంగా మళ్ళీ మన ఇండ్లకు పంపుతా ఉన్నాం, విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. దేశానికి ధాన్యాగారం అయిపోయింది ఈరోజు తెలంగాణ రైతులు అంత గొప్ప పని చేస్తూ ఉన్నారు. వాళ్లకు బోనస్ కూడా ఇస్తూ ఉన్నాం. మంచి ధర వస్తూ ఉంది, మళ్ళీ బోనస్ కూడా వస్తూ ఉంది.
కాబట్టి ఇంతకంటే ఇంకే ప్రభుత్వం కూడా రైతుల కోసం ఆలోచించదు. కాబట్టి దీన్ని మీరు ప్రచారం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నా. అన్ని రకాలుగా మీకు లాభం చేయనీకనే మేము ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ స్థానిక సంస్థలు కూడా ఎన్నికలు వస్తుంటాయి. మనం చేస్తున్న పనిని మనం ఇంటింటికి తీసుకుపోవాలి. అప్పుడే ప్రజలకు ఇంకా పూర్తిగా అవగాహన వస్తుంది. మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, మన నాయకులు ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని ఇంటింటికి తీసుకొని పోతేనే ప్రజలు మనల్ని ఇంకా బాగా ఆదరిస్తారు. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి ఎండాకాలం కాబట్టి ఊరికే ఎక్కువ తక్కువ మహబూబ్ నగర్కి ఎండల మోటార్ సైకిల్ వేసుకొని రాకుర్రి, మీ ఊర్లలో మీరు ఉండుండ్రి. ప్రతిరోజు ఓ 10, 20, 50 ఇండ్లకు పోన్రి, కూర్చోండ్రి, రైతుల దగ్గర కూర్చోండ్రి, మన అమ్మలక్కల దగ్గర కూర్చోండ్రి, పెద్ద మనుషుల దగ్గర కూర్చోండ్రి. ఈ గవర్నమెంట్ ఏమేం చేస్తుంది, ఎవరికి ఇండ్లు ఇస్తుంది, ఎవరికి మిగతా కార్యక్రమాలు చేస్తుంది అని చెప్పి వాళ్ళ ఇండ్లలో కూర్చొని వాళ్లకు అన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్పి, వాళ్ళు మనని ఎట్లయితే ఆశతోటి మనకు ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిర్రో వాళ్ళు ఆశలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, గొప్పగా పనిచేస్తుంది అని చెప్పే బాధ్యత ఈరోజు ఇక్కడికి వచ్చిన రైతులు, ఇక్కడికి వచ్చిన యువకులు, మహిళలు, మీరందరూ కూడా నా పని అని చెప్పి తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.